ఇది మామూలుగా ఎత్తుతా ఉండు మల్లేశ్వరరావు,
ఏడారా అన్న.
కింద నుంచి ఎత్తు. ఆగు.
ఇంకా కొద్ది పదవులు ఉన్నాయి.
క్రిజా సీడ్స్ వాళ్ళది 131,
131.
131. ఇట్లా ఎత్తండి మీరు. వాళ్ళ డేట్ ఎంత?
డేట్ చూడు సాయి.
28వ తారీఖు 12వ నెల 2025. 131. ఎంత ఈ చైన్ ఎంత వాసు గారు?
ఇది 2 ఎకరాలు.
2 ఎకరాలు. ఏ ఊరు ఇది?
అబ్బూరు.
అబ్బూరు విలేజ్, సత్తెనపల్లి మండలం. ఇది రెండో కోత.
ఇది రెండో కోత.
ఫస్ట్ కోత ఎంత కోసారు?
ఫస్ట్ 20 దిగినాయి.
ఫస్ట్ 20 దిగినాయి. ఫస్ట్ 20 దిగినాయి. ఇప్పుడు ఇది కోసారుగా, ఇప్పుడు ఎంత? ఈ పొద్దు నుంచి మొదలు పెట్టారా?
పొద్దున్న నుంచి కోసాము. ఇప్పుడు ఒక 20 ఎకరానికి ఒక 20 కాడికి దిగుతుంది.
అదే ఇప్పుడు మొత్తం ఆడ ఎన్ని బస్తాలు కోసున్నాయి?
46.
46 కోతలు అంటే 23 క్వింటాలు ఇవాళ. అంటే మళ్ళీ ఇంకెంత ఉంది? ఒకసారి చెట్టు తిప్పండి ఒకసారి.
ఇంకా ఎకరం ఉంది.
ఇవాళ ఎంత రేటు? 25?
25.
25 రేటు. ఇంకా ఎకరం ఉంది. ఇది రెండో కోత కదా?
ఎకరం బాకీ.
ఫస్ట్ కోత ఎంత కోసారు?
ఫస్ట్ కోత 20 క్వింటాలు.
20 క్వింటాలు కోసారు. అప్పుడు 30 రూపాయలు ఉందా?
అప్పుడు 30.
అప్పుడు 30 రూపాయలు కాడ కోసారు. వాళ్ళ డేట్ వచ్చేసి సైజు చూడండి ఒకసారి. సైజు ఒకసారి సైజు చూపించు.
అవి పెట్టాం.
ఒకటి అది కోయండి, కోయండి. ఇట్రండి. 131 క్రిజా సీడ్స్ వాళ్ళది 131. ఓకే, కొంచెం ముదిరితేనేమో ఇంక ఈ సైజు వస్తుంది, లేదంటే మనకి జంబాల్లో వస్తుందండి. మొత్తం 2 ఎకరాలు చేయను. ఇంకొకసారి ఎక్కడ వైరస్ అయితే తక్కువ అండి, లేదు అసలు ఎక్కడా లేదు.
ఏమన్నా మొత్తం మీద ఒక 10 మొక్కలు
మొత్తం మీద 10 మొక్కలు. ఎన్ని రోజులైంది ఇది వేసి?
వేసి 80 రోజులు వేసుకున్నాం.
80 రోజులు. కొంచెం వానప్పుడు కొద్దిగా,
మొదట్లో వానలు ఎక్కువ.
వానప్పుడు కొంచెం ఎదుగుదల తక్కువగా ఉండి లేట్ అయ్యింది. ఇటు ఇటు అదే అదే చూడండి, అసలు వైరస్ అనేది లేదు. తిప్పు ఒకసారి మొత్తం తిప్పు. మొత్తం కాపే. ఎన్ని 2 కేజీలు ఉండదు కాయ?
ఉంటుంది సార్, ఉంటుంది.
ఎన్ని కాయలకు కేజీ దొరుకుతుంది?
పావు కేజీకి 7, 8.
అంటే మొత్తం ఒక 40 కాయల లోపు కేజీ అవుతుంది.
40 అంతే, 40 లోపే.
ఇది మీకు ఒకసారి మళ్ళీ బస్తాలు కూడా చూపిస్తామండి వాళ్ళ కోసిని. ఇది చూడండి, అసలు ఎక్కడ వైరస్ అనేది లేదు మొక్కకి, హెల్దీగా ఉంది చూడండి అసలు. ఒక్క నిమిషం అటు పట్టుకో. ఇటు తిప్పు, ఇటు తిప్పు, మనం ఇందాక పట్టుకుని పట్టుకో మామూలుగా.
రేపు పెడతలే రావా. ఏంటిది?
పద పద పద. క్రిజ సీడ్స్ వాళ్ళది 2 ఎకరాలు మొత్తం చేను,
పెట్టిస్తే చాలులే.
2 ఎకరాలు ఇప్పుడే పట్టిక అమ్ముతుంది. ఇట్లా ఎత్తుకుంటా బాబు, చిన్నగా చూపించుకుంటావా.
ఏం చేయాలి రా పోదానికే, పోదానికి రా అంటున్నా, భోజనం కాదుగా. ఎక్కడ పోయినాడు?
131
ఎవరికి?
మంచి ప్యూర్ వైట్లు అండి. ఇది జంబాల్లో పోతాయి కాయలు. ఓకే చూడండి, వైరస్ మొక్క ఎక్కడన్నా ఒకటి ఉందండి. మొత్తం మీకు చూపిస్తున్నాను. ఒకసారి ఇట్లా ఎత్తుకుంటా అమ్మ, ఇట్లా ఎత్తుకుంటా బా స్పీడ్గా, జస్ట్ అటు చూపించుకుంటావు పా స్పీడ్గా బా. మొత్తం కిందంతా కాపీ. పద చిన్న, నువ్వు ఎత్తుకుంటూ పమ్మ ముందుకి. ఇదిగో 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 చూడు. పద. అసలు మొత్తం కాపేనండి. రైతు సోదరులారా చూడండి, నెంబర్ 1 ఇత్తనం జంబాల్లో పోతుంది. రెండో కోత. ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇది మొత్తం చేయనండి. వాళ్ళు కోసిన 46 బస్తాలు. ఒక్కసారి అమ్మ చూపించు కాయల లోపల కుట్టని అన్నయ్య.
కుట్టారు మొత్తం కుట్టినాయి.
కుట్టినాయి అన్నయ్య. ఓకే చూడండి ఒకసారి లెక్కేం బస్తాలు. ఒకటి 46 బస్తాలు ఉండేవి మొత్తము. ఇవాళ ఎకరం లోపల కోసినవి మళ్ళీ అంత కాపు కన్నా ఇంకెక్కువ ఉంది. ఏదైనా ఒక 100 బస్తాలు తెస్తే మళ్ళీ మేము రేపు వీడియో తీసి, అయ్యో సార్. మొత్తం ఇవాళ 46 బస్తాలు కోసారు.
3 3 3 6 9 12 15 18 21 22, అటొక 22, ఈ పైన 2, అంతేనా?
24, 2.
46 గొత్తలమ్మా మొత్తం 46. వాసు గారు
20 మంది కోసారు.
20 మంది కోసారు ఇవాళ, అంటే కింటా పైన కోసారు, రీజనబుల్.
అంటే ఇంకా.